Hi friends, welcome back our channel. Friends, నేను వినాయక చవితి సందర్భంగా పాల తాలికలు ప్రిపేర్ చేశాను. పాల తాలికలు అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు, కానీ చేయడానికి కొంచెం కష్టం అనుకుంటుంటారు. ఎందుకంటే తాలికల్ని చేత్తో ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. నేను రీసెంట్గా పాల తాలికలు మూకుడు తెచ్చుకున్నానండి. ఇది చాలా ఉపయోగపడుతుంది మనకి. ఇంట్లో ఎవరి సహాయం అక్కర్లేకుండా మనం పాల తాలికలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం దీన్ని వాడుతూ ఉన్నాను. పిండి పట్టుకుని మిక్సీకి జల్లెడ పట్టి చక్కగా బెల్లము పాలు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. సగ్గుబియ్యం నానబెట్టుకుని పాలు నీళ్లు కలిపి ఎసరు పెట్టుకుని ఉడికించుకున్నా. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న పిండిని పాల తాలికలాగా ఒత్తుకున్నాను. ఇవి చక్కగా కొన్ని కొన్ని ఇలా ఒత్తుకుంటూ ఉంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మొత్తం తాలికలన్నీ వేసేసుకుని నిదానంగా ఉడికించుకోవాలి. గరిటె పెట్టి వెంటనే కలపకూడదు, కొంచెం ఉడికిపోయిన తర్వాత కలుపుకున్నాను. బాగా వచ్చాయండి, చక్కగా టేస్ట్ కూడా బాగున్నాయి. చేత్తో ఒత్తిని కొంచెం గట్టి వచ్చినట్టుగా ఉంటాయి చేత్తో చేసిన పాల తాలికలు. కానీ ఇవైతే అలా గట్టి రాకుండా చక్కగా భలే ఉన్నాయండి. ఇవన్నీ వేసేసుకుని కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయాయి. ఈలోపు నేను పాలు కూడా కాగబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. పాలు కాచి చల్లారబెట్టుకోవాలి, ఎందుకంటే ఇది గట్టి పెడితే కనుక కొంచెం పాలు అవసరం అవుతాయి. అందుకని పాలు కాగబెట్టి పక్కన పెట్టుకుని, అలాగే బెల్లం కూడా కరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. చక్కగా ఇది ఉడికేలోపు ఇవన్నీ నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత నేను ఈ పిండి కొంచెం పక్కన పెట్టుకున్నాను అనమాట. బెల్లము బియ్య పిండి కలిపిన పిండి ఉంది కదండి, దాన్ని పక్కన పెట్టుకుని దాంట్లో కాస్త పిండిని పెట్టుకుని దాంట్లో నీళ్లు పోసి కలిపేసా. మామూలు పాల తాలికలు చేసేటప్పుడు మనమైతే ఎలా ప్రిపేర్ చేస్తాం అలాగే సేమ్ అలానే పలుచగా కలిపి పక్కన పెట్టుకున్నాను. తాలికలు బాగా ఉడికిపోయాయి అనుకున్నప్పుడు ఈ నీళ్లు పాల తాలికల్లో పోసేసి చక్కగా కలిపేసుకుని ఉడికించుకోవాలి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకుంటే బాగా ఉడికిపోతాయి. పిండి వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు నిదానంగా చిన్న మంట మీద ఉడికించుకున్నానండి. బాగా ఉడికిపోయింది తాలికలు, అలాగే నేను వేసిన పిండి కూడా చక్కగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వడపోసాను. వడపోసిన తర్వాత ఈ బెల్లాన్ని తాలికల్లో వేసేసి బాగా కలిపేసుకున్నాను. కాస్త చల్లారనిచ్చాను అనమాట. ఈ మిశ్రమం మొత్తం కొంచెం చల్లారిన తర్వాత నేను కాచి చల్లార్చిన పాలను పోసుకున్నాను అనమాట. ఇలా పోయటం వల్ల చాలా టేస్ట్ వస్తాయండి పాల తాలికలు. ఇలా పాలు పోసి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం గరిటె జారుగా వచ్చాయి పాల తాలికలు. ఇప్పుడు నేను కొబ్బరి ముక్కలు, అలానే ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, అలాగే బాదం పప్పు వీటిని మాత్రమే వేయించుకున్నాను. కిస్మిస్ అయితే వేయలేదు. ఎక్కువగా నెయ్యి వేసి వేయించుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. వీటన్నిటిని ఈ పాల తాలికలు వేసి కలిపేసుకున్నాను. పాల తాలికలు అయితే చాలా టేస్ట్ వచ్చాయండి. అలాగే కాస్త ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు నేను వినాయకుడి కోసమని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను అనమాట. టేస్ట్ బాగా వచ్చాయి. చేయటం కూడా చాలా ఈజీ అయిపోయింది నాకు. అవకాశం ఉంటే ఇలాంటి పాల తాలికలు మూకుడు ఒకటి తీసుకోండి. పాల తాలికలు చేసుకోవటం చాలా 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 ఈజీ అయిపోతుంది మీకు కూడా.